హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక సింపుల్ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీని అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే ఆలు బ్రెడ్ రోల్స్ అండి. చాలా సులువుగా చేసేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. అండ్ నూనె కూడా పీల్చకుండా కరకరలాడుతూ లోపల మెత్తగా ఉంటాయి. మరి ఎంతో రుచిగా ఉండే ఈ ఆలు బ్రెడ్ రోల్స్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని తీసుకొని మెత్తగా ఉడికించుకొని స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో half table spoon salt, half table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని పొడవాటి ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సినన్ని బ్రెడ్ పీసెస్ని తీసుకొని వీటి అంచులని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని ఈ వాటర్లో డిప్ చేసి ఈ వాటర్ని మొత్తాన్ని నేను చూపించిన విధంగా గట్టిగా పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని దీనిలో మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి ఆలు మిశ్రమాన్ని పెట్టుకొని రోల్స్ లాగా చేసుకోవాలి. చూశారు కదా, ఇలా రోల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా అన్నింటినీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి.
ఇప్పుడు దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ రోల్స్ను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మన ఎంతో రుచికరమైన కరకరలాడే ఆలు బ్రెడ్ రోల్స్ అయితే తయారైపోయాయి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.